అండి, welcome to Vijaya Sarees. ఒక మంచి ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే మనకి త్రీ స్టోర్స్లో కూడా దసరాకి గాను ఒక స్పెషల్ ఆఫర్ అనేది పెడుతున్నాం. ఆ, ఎప్పుడైనా మనం బ్లౌజెస్ మీద ఆఫర్ పెట్టము. ఈసారి ఏంటంటే శారీస్ కూడా విత్ బ్లౌజెస్ కూడా ఆఫర్ పెడుతున్నాం. ఏంటి ఆఫర్ అంటే, మీరు ఎంత పర్చేస్ చేసినా మీ ఇష్టం. మీరు ఏదైతే శారీ స్టోర్లో మీకు ఏ శారీస్ నచ్చుతాయో, ఏ బ్లౌజెస్ నచ్చుతాయో మీరు సెలెక్షన్ చేసుకున్న తర్వాత ఈ బౌల్లో up to fifty percent, ten, twenty, thirty, forty, fifty, ఇలా అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఈ బౌల్లో మేము కొన్ని స్లిప్స్ ఉంచాం. మీరు పర్చేస్ చేసిన తర్వాత, మీ సెలెక్షన్ అంతా అయిపోయిన తర్వాత, బిల్లు కూడా చేసిన తర్వాత మీరు ఒక స్లిప్పు ఇలా ఓపెన్ చేస్తే మీకు ఎంత పర్సెంటేజ్ అయితే మీ స్లిప్లో ఉంటుందో అంత వరకు మీరు పే చేస్తే సరిపోతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది అనుకోండి, సపోజ్ మీరు టెన్ థౌజండ్ బిల్ చేశారనుకోండి, ఒక ఫైవ్ థౌజండ్ మాత్రమే పే చేస్తే సరిపోతుంది. ఇలాంటి ఆఫర్ మనకు దసరా వరకు కూడా కంటిన్యూ అవుతుందండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు ఉపయోగించుకోండి. ఈ బౌల్లో మాత్రం అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా మనకి స్లిప్స్ ఉన్నాయి. ఇది నిన్నటి నుండే స్టార్ట్ అయింది. ఇంకా రెగ్యులర్గా మనకి దసరా వరకు కూడా ఈ ఆఫర్ అనేది కొనసాగుతుందండి. ఈ మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి.